Praise the Lord, hallelujah. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. శోధన మన మంచికేనా? చాలాసార్లు మనం వింటూ ఉంటాం అనమాట, శోధన మన మంచికే. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే దేవునికి దగ్గరగా చేయడానికి దేవుడు చాలా విషయాలు మనకు నేర్పిస్తాడు, శోధన గుండా దేవుడు ఎలా చేస్తాడు, అనుమతిస్తాడు అని మనం అనుకుంటాం అనమాట. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో ఒకసారి మనం చూద్దాం. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో స్పష్టంగా యేసుక్రీస్తు చెప్తున్నాడు, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడు. నేను గొర్రెలకు జీవము కలుగుటకు సమృద్ధిగా కలగటానికి నేను వచ్చాను అని చెప్పాడు. యేసుక్రీస్తు జీవాధిపతి. మరణం అనేది అపవాది నుంచి వస్తుంది అని చెప్పి యేసు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. దేవునిలో జీవం ఉంది, అందుకే జ్యోతిర్మయుడగు తండ్రి అని దేవుని వాక్యం చెప్తుంది. ఆయనలో చీకటి అనేది లేనే లేదు, ఆ దేవుడు వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఒక విషయాన్ని మనం దేవుని వాక్యం నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో చెప్తుంది, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారు. లోకాన్ని జయించిన విజయం మన విశ్వాసమే. విశ్వాసమే. విశ్వాసం అంటే దేవుడు చెప్పిన మాట నువ్వు నమ్మితే నీకు విజయం ఉంటుంది. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారు అని చెప్తుంది. మనమేమనుకుంటున్నాం, లోకంలో శ్రమ కలిగినప్పుడు అది నా మంచికే అని చెప్పి మనం జయించకుండా మనం విడిచిపెట్టేస్తున్నాం అన్నమాట. దేవుని ప్రజలారా, ఇక్కడ అపవాది మనల్ని మోసం చేస్తున్నాడు, వాడు అబద్ధం చెప్తున్నాడు. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకాన్ని జయిస్తారు. హల్లెలూయా. నువ్వు దేవుని నమ్ముకున్న వ్యక్తి అయితే, నువ్వు రక్షణ పొందిన వ్యక్తి అయితే, దేవుడు నీలో ఉంటే నీకు జయ జీవితం ఉంది. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. ప్రతి సందర్భంలో కూడా యేసుక్రీస్తు చెప్తున్న మాట ఏంటంటే, మీరు జయించి ఉన్నారు, జయించి ఉన్నారు అని చెప్పి. నా యందు మీకు సమాధానం కలిగినట్లు లోకంలో నీకు మీకు శ్రమ సంభవించును, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నానని చెప్పాడు యేసయ్య. హల్లెలూయా. యేసు లోకాన్ని జయించాడు, మీరు కూడా జయిస్తారని దేవుని వాక్యం చెప్తుంది. లోకంలో ఏముంది? లోకంలో అపవాది ఉన్నాడు, లోకంలో శ్రమలు ఉన్నాయి, లోకంలో రోగం ఉంది, లోకంలో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, పాపము ఏలుబడి చేస్తుంది. ఇట్లాంటి లోకాన్ని మనం జయించాలి అనుకుంటే యేసు చెప్తున్నాడు, లోకాన్ని జయించిన విజయం మన విశ్వాసం. యేసు మాట యందు మీరు విశ్వాసం ఉంచితే మీరు లోకాన్ని జయించగలుగుతారు. శోధన మన మంచికి కానే కాదు.
అందుకే యేసుక్రీస్తు చెప్తున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయమని చెప్పాడు. హల్లెలూయా. ఈరోజు మనం శోధన్ని జయించాలి. ఎందుకనంటే ఒక రోగం వచ్చినప్పుడు ఆ రోగం కోసం యేసు ప్రాణం పెట్టాడు. ఆయన పొందిన గాయాల చేత మీరు స్వస్థత నొందితిరి అని దేవుని వాక్యం చెప్తుంది. మన రోగంతో శ్రమ పడాల్సిన అవసరం లేదు. మన రోగాన్ని యేసు తీసుకున్నాడని దేవుని వాక్యం చెప్తుంది. ఆయన తన మాట వలన దయ్యాల్ని వెళ్ళగొట్టి రోగులనెల్లా స్వస్థపరచను. ఆయనే మన బలహీనతలు వహించుకొని మన రోగాలను భరించాడు యేసు శిలువ మీద. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన, ఇదొక గుడ్ న్యూస్ అన్నమాట. శోధన, రోగము అనేది మన మంచికి కానే కాదు. రోగము కంప్లీట్గా అపవాదికి సంబంధించింది. యేసు ఆ శిక్షని సిలువ మీద భరించాడు. మనం ఆర్థిక సమస్యలతో మనం బాధపడాల్సిన అవసరం లేదు. బైబిల్ చెప్తుంది, మీరు ధనవంతులు అవ్వాలని మీ నిమిత్తము ఆయన దరిద్రుడాయను. హల్లెలూయా. దేవుడు మన ప్రతి అవసరాన్ని తీర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన ఆయన జీవాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని నమ్మితే దేవుడు సహాయం చేయగలుగుతాడు. మనం అబద్ధాన్ని నమ్మితే దేవుడు మనకి విడుదల ఇవ్వలేడు అన్నమాట. ఇంత గొప్ప దేవుడు ఉండి మన అబద్ధాన్ని నమ్మితే అపవాది మనల్ని మోసం చేస్తాడు. నా ప్రజలు జ్ఞానము లేక నశించిపోతున్నారని దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు మనకి దేవుని జ్ఞానం, దేవుని మాట మనం నమ్మాలి. మనం దేవుని మాట నమ్మితే, అందుకే బైబిల్ చెప్తుంది, నమ్ముట నీ వల్లైతే నమ్మేవానికి సమస్తము సాధ్యము. హల్లెలూయా. దేవుని మూలంగా పుట్టిన వారందరూ వారందరూ లోకాన్ని జయిస్తారు. లోకాన్ని జయించిన విజయం మన విశ్వాసం. విశ్వాసం ఎక్కడ ఉంటుందో అక్కడ విజయం అనేది దేవుడు పెట్టాడు. విశ్వాసం అంటే దేవుని మాటను నమ్మితే, దేవుని మాట వింటే నీకు విశ్వాసం కలుగుతుంది. అందుకే అపవాది ఏం చేస్తాడో తెలుసా? సత్యాన్ని అసత్యంగా డైవర్ట్ చేస్తాడు, మార్చివేస్తాడు. ఆడు ఆకాశ పక్షులుగా వచ్చి విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుపోతాడు. వాడి మాటల్ని మన హృదయంలో నాటివే అపనమ్మకాన్ని నాటివేస్తాడు. ఈరోజు మీరు దేవుని, ఇది దేవుని చిత్తం అన్నమాట. మన రోగం నుంచి విడుదల పొందటం దేవుని చిత్తం. అందుకే మన విశ్వాస సంబంధమైన మంచి పోరాటం మనం పోరాడాలి. అప్పుడే జీవాన్ని మనం పొందుతామని చెప్పి పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. జయించే దేవుడు, జయ జీవితాన్ని ఇచ్చే దేవుడు ఆయన నీలో ఉన్నాడు. బలవంతుడు నీలో ఉన్నాడు.
హల్లెలూయా. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉండి శ్రమల్లో మనం కృంగిపోవలసిన అవసరం లేదు, శోధనలో మనం కృంగిపోవలసిన అవసరం లేదు. రోగాలు నిన్ను పట్టి పీడిస్తుంటే, ఆర్థిక సమస్యలు నిన్ను పట్టి పీడిస్తుంటే ఈరోజు గొప్ప శుభవార్త దేవుడు చెప్తున్నాడు. మీరు నా యందు విశ్వాసం ఉంచితే, మీరు దేవుని మాట నమ్మితే మీరు దేవుని మహిమను చూస్తారు. హల్లెలూయా. Praise the Lord.